భయ్యా అనుకోండి భయ్యా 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 భయ్యా
లైట్ పడట్లేదు ఫేస్ మీద. మీదెంతేమో.
భయ్యా అనుకోండి భయ్యా.
నీడ వచ్చేస్తుంది. అదే నీడ వచ్చింది.
భయ్యా ఒక- ఒకసారి కొద్దిగా అనుకోండి అనుకోండి.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
శాండ్ పెట్టు.
ఆల్ ఫ్యాన్స్ అసోసియేషన్ అందరూ ఇలా ఉండాలి, అందరూ మెగాస్టార్. ఉండాలి. ఏ ఫ్యాన్స్ అందరూ ఇలా ఉండాలి.
చెప్పండి.
ఆంధ్రుల ఆరాధ్య నటుడు, తెలుగు జాతి ముద్దుబిడ్డ పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన కొదమసింహం ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు రీ రిలీజ్ అవుతున్న సందర్భంగా రాజమండ్రి సూర్య ప్యాలెస్లో స్పెషల్ షో వేయడం జరుగుతుందండి. ఈ అభిమానుల సంబరాల మధ్య ఈ స- ఈ స- ఈ వేడుకలు జరుపుకోవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి గారు కౌబాయ్గా నటించిన ఈ కొదమసింహం ఆ రోజుల్లోనే కాదు, ఇప్పటికి కూడా మా అందరికి కూడా ఫేవరెట్ ఫిలిం అని చెప్పాలి. రామ్ చరణ్ గారి చిరా- నిన్న చిరంజీవి గారు చెప్పారు రామ్ చరణ్ గారికి ఇది ఫేవరెట్ ఫిలిం అని. అలాగే మా అందరికి కూడా ఇది చాలా ఫేవరెట్ ఫిలిం. ఎందుకంటే చిరంజీవి గారి సాంగ్స్ కానీ, ఆయన స్టైల్ కానీ అన్నీ కూడా ఇప్పటికీ మర్చిపోలేని విధంగా ఆ సినిమా ఉంటుందని మేము ఎప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం ఆ సినిమాని. ఈరోజు రెండు రాష్ట్రాల్లోని రాజమండ్రిలో ఈరోజు ఈ స్పె- స్పెషల్ షో ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇప్పుడు ఈ అభిమానుల సమక్షంలో లోపల కోలాహలం నెల నెలకొనబోతుంది. ఇప్పుడు ఆ సాంగ్స్కి కానీ, ఆ ఫైట్స్కి కానీ మేమందరూ చాలా ఎంజాయ్ చేయబోతున్నాం. ఆ, మరొకసారి పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అభిమానులుగా ఉన్నందుకు మేము సేవా మార్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఇలాంటి సెలబ్రేషన్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you.
మరి మా ఆరాధ్య దైవం శ్రీ పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి ముప్పై ఐదేళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ కౌబాయ్ మూవీ కొదమసింహం. ఇది కొదమసింహమే కాదు, కొణిదెల కొదమసింహం ఈ మూవీ. ఎందుకంటే ఈయన చాలా ఇష్టపడి యాక్ట్ చేసిన మూవీ ఇది. ఎందుకంటే గతంలో సూపర్ స్టార్ కృష్ణ గారు మోసగాళ్ళు మోసగాళ్ళు సినిమాకి ఎంత క్రేజ్ వచ్చిందో ఆ క్రేజ్ని ఈయన అర్థం చేసుకొని ముందుకొచ్చి మళ్ళీ యాక్ట్ చేసినటువంటి మహానటుడు, అద్భుతమైనటువంటి నటనతో మనందరినీ అలరించి ఈయన ఈరోజు ముందుకొచ్చి చేసినటువంటి అద్భుతమైన మూవీ కొదమసింహం. మరి ఇటువంటి సినిమాని మళ్ళీ ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత, అంటే నాకు పదిహేను ఏళ్ళు అప్పుడు, ఇప్పుడు యా ఇప్పుడు యాభై సంవత్సరాలు, మళ్ళీ మేము ముందుకు వచ్చి ఇలా జరుపుకోవడం అన్నది ఇలాగే మా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారు, మా గురువు గారు వంద నిండు నూరేళ్ళు మా ఆయుష్ కూడా పోసుకొని ఆయన మా ఆయుష్ కూడా మా ప్రాణాలు కూడా ఇస్తాం ఆయన కోసం, మా ఆయుష్ కూడా ఆయన పోసుకొని నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని కోరుకుంటూ ఇటువంటి సినిమాలు ఇంకా చేస్తూ ఇంకా ముందు ముందు ఉన్న జనరేషన్ కూడా కూడా ఉత్సాహపరుస్తూ ఇంకా ముందు ముందు విజయాలు సంధి అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేము ఎలాగైతే మెగాస్టార్ చిరంజీవి గారిని చూసేవాళ్ళం, సేమ్ అలాగే ఈరోజు మా నా కొడుకు కూడా ఆ ఎక్స్పీరియన్స్ అనుభవించడానికి కారణమైన ఈ రిలీజ్ కొదమసింహం చూసినప్పటి నుంచి నేను మెగాస్టార్ గారి ఫ్యాన్ అయిపో ఫ్యాన్ ఎప్పటి నుంచో మేము ఫ్యాన్సే, కానీ కొదమసింహం అనే సినిమా కొత్త ఒరవడి సృష్టించిందండి. అదే విషయం నా కొడుకు కూడా తెలియాలని చెప్పి ఈరోజు నేను తీసుకురావడం జరిగింది. అర్జున్ ఒకసారి ఆ, టాటా చెప్పు.
ఇది టాటా చెప్పరమ్మా.
రైట్. జై star star megastar megastar megastar. అది.